Breaking news, ఇప్పుడే అందిన వార్త, ఉద్యోగులకు ఉత్తర్వులు జారీ. మరి వివరాలు ఏంటనేది అయితే తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మరిన్ని ముందు తీసుకురావడం జరుగుతుంది. ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా వివరాలు ఏంటనేది అయితే చూసేద్దాం. రాజధాని అమరావతిలో సచివాలయ, ఇతర ప్రభుత్వ సంస్థలకు చెందిన ఉద్యోగులకు 5 రోజుల పని విధానాన్ని అయితే ప్రభుత్వం మరో ఏడాది అయితే పొడిగించింది. సచివాలయ ఉద్యోగులు, శాఖాధిపతులతో పాటు కార్పొరేషన్లు, ఇతర ప్రభుత్వ విభాగాల అధికారులకు వర్తిస్తుందని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ గురువారం అయితే ఉత్తర్వులు ఇచ్చారు. ఇవి గురువారం నుంచి అమల్లోకి అయితే వస్తాయి. అయితే 5 రోజుల పని విధానం మరో ఏడాది పొడిగిస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. మరి ఏదేమైనా సరే గురువారం అయితే మనకి ఈ యొక్క ఉత్తర్వులు అయితే అమల్లోకి రానుంది. మరి దానికి సంబంధించిన వివరాలు, మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.